నమస్కారం, Rudra News స్వాగతం. నేడు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నడిబొడ్డున వివిధ అక్రమ నిర్మాణాలపై హైడ్రా అధికారులతో విలువైన వంద ఎకరాల భూమిని కబ్జాలకు గురైన భూమిని ప్రభుత్వం స్వాధీనపరచుకోవడం చాలా మంచి కార్యక్రమమని బీఎస్పీ పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి పచ్చిమట్ల రవీందర్ గౌడ్ అన్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని అన్ని పార్టీలు, సామాజిక ఉద్యమకారులు, వివిధ సంఘాలు స్వాగతించవలసిందేనని బీఎస్పీ పార్టీ పక్షాన కోరారు. అదేవిధంగా హుస్నాబాద్ మున్సిపాలిటీలో హైడ్రా ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే మరియు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ని బీఎస్పీ పార్టీ పక్షాన కోరడం జరుగుతుందని అన్నారు. గత ఇరవై సంవత్సరాల క్రితం నుండి హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలో దాదాపు వంద ఎకరాల అసైన్డ్ పరంపోగు భూములు కబ్జాకు గురికావడం జరిగిందని అన్నారు. గతంలో ప్రభుత్వ భూములు కబ్జా కావడంపై అప్పుడున్న ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు, కలెక్టర్లకు ఫిర్యాదు చేయడం జరిగిందని, కానీ హుస్నాబాద్ పట్టణంలో భూ ఆక్రమణలు, భూ కబ్జాలు, అమాయకులను బెదిరించడం, అధికారులను బెదిరించడం వల్ల విలువైన భూములు ఈ రోజు కోల్పోవడంతో వివిధ కార్యాలయాలకు ప్రభుత్వం నేడు ఇబ్బంది పడుతుందని అన్నారు. ఈరోజు హుస్నాబాద్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో హైడ్రాకు సంఘీభావం తెలపడం చాలా సంతోషదాయకమని అన్నారు. కానీ హైడ్రాకు ఆదర్శంగా ఇక్కడ భూ కబ్జాలపై, అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని అన్నారు. అప్పుడే హైడ్రా లక్ష్యం నెరవేరుతుందని తెలిపారు. అవినీతి నాయకుల వెన్నులో వణుకు పుట్టాలంటే హుస్నాబాద్ పట్టణ ప్రణాళిక అధికారులకు, వివిధ శాఖల అధికారులకు అందరూ సహకరించవలసి వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోటీ నియోజకవర్గ అధ్యక్షులు వేల్పుల రాజు, జిల్లా నాయకులు ఎలగందుల శంకర్, నాయకులు మారపల్లి సుధాకర్, జేరిపోతుల రవీందర్, వేల్పుల మహేష్ బాబు, భూసమల్ల రాజు, ఎడెల్లి హనుమాన్ తదితరులు పాల్గొన్నారు.
నిర్మాణాలు, అదేవిధంగా భూ కబ్జాలు, నీటి కుంటలు, చెరువులు ఎక్కడ కబ్జా అయినా మేము విడిచిపెట్టే ప్రసక్తే లేదని ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరుగుతుంది. ఆయన ఆయన బాటలోనే అధికారులు కావచ్చు, కాంగ్రెస్కు సంబంధించిన కార్యకర్తలు, నాయక నాయకులు కావచ్చు, అదే పద్ధతిని అనుసరించవలసిన అవసరం ఉన్నది. ఒక డగ్గపీడి పొట్టోడు ఉన్నాడు, భూమికి నాలుగు అడుగుల ఎత్తుంటాడు. ఒక దాదాపు అరవై ఎకరాల భూమి, అసైన్డ్ భూమి, ప్రభుత్వ భూములు కబ్జా గురయ్యేందుకు ఆయన సహకరించడం వల్ల హుస్నాబాద్ విలువైన భూములను పోగొట్టుకున్నది. ఇవాళ అదేవిధంగా మొన్న నినాక మొన్న కూడా మనం ఎంఆర్ఓ ఆఫీస్ కాడ చూసినాం, దళిత రైతులు భూమి కొరకు మందు తాగిన సందర్భం ఉన్నది. అంటే భూముల విలువలు పెరుగుతున్నాయి కాబట్టి ఏ దశల్లో అయితే ప్రభుత్వ భూములను కాపాడాలో ఆ ఆ దశలో కాపాడక ఇవాళ నివారించకపోవడం వల్ల హుస్నాబాద్లో విలువైన భూములు కబ్జా అయినాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ హైడ్రా మీద ఒక దానికి సంబంధించి సంఘీభావ ర్యాలీ చేయడం చాలా సంతోషకరమైన విషయం. కానీ వట్టి ర్యాలీతోనే దీన్ని సరిపెట్టకుండా గతంలో కబ్జా అయిన భూములు, కుంటలు అన్నిటినీ మళ్ళీ స్వాధీనం చేసుకోవాలి. తీసుకున్న అటువంటి అప్పుడే హుస్నాబాద్ అభివృద్ధి చెందుతుంది అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు అభివృద్ధి చెందాలనంటే వివిధ ఆఫీసుల కొరకు ఈ రోజు ఇలా భూములు లేని పరిస్థితి కనబడుతుంది. ఇట్టి విషయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు కాబట్టి ఇట్టి విషయంలో ఆయనే పట్టణంలో తగిన చర్యలు తీసుకుంటాడు అనుకుంటున్నాం మేము మా పార్టీ పక్షాన. అదేవిధంగా ఇటు ఇట్టి విషయంలో మా పార్టీ పక్షాన కూడా మేము మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని కలిసి గతంలో జరిగిన అన్యాయాల మీద, అక్రమాల మీద, భూ కబ్జాల మీద అమాయకులను బెదిరించడం, ఇటువంటి రకరకాల చర్యలతో ఇవాళ ఇక్కడ దాదాపు ఒక అరవై డెబ్బై ఎకరాల భూములు కబ్జా అయిన సందర్భం ఉన్నది. కాబట్టి ఇట్టి విషయంలో మేము ఎప్పటి నుంచో ఎంఆర్ఓ ఆఫీస్లో ఫిర్యాదు చేసినాం, ఆర్డీఓ ఆఫీస్లో ఫిర్యాదు చేసినాం, కలెక్టర్ ఆఫీస్లో ఫిర్యాదు చేసినాం. అయినా అప్పుడు అధికారులు అవినీతికి పాల్పడడం వల్ల ఇవాళ విలువైన భూములు మనం ఇవాళ మన చేతిలో లేకుండా పోయినాయి. ఇటు విషయంలో వెంటనే ప్రభాకర్ అన్న విచారణ జరపాలి. జరిపి హుస్నాబాద్ పట్టణ ప్రజలకు న్యాయం చేస్తారని మేము బీఎస్పీ పార్టీ పక్షాన ఆశించడం జరుగుతుంది.